హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మా బాబాయ్ పొలంకి వచ్చానండి. ఇక్కడ కొర్రమీనుల పెంపకం ఏ విధంగా ఉందో మీకు క్లియర్గా చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ వీడియోనైతే షూట్ చేయడం జరిగింది. సో చూస్తున్నారుగా ఫ్రెండ్స్, కొర్రమీనులు ఇవైతే మనం పెంచిన దాంట్లో నుంచి ఆ కుంటలో నుంచి తీసి ఒక గది లెక్క అంటే ఒక హౌస్ లెక్క నిర్మించి ఆ హౌజులో ఈ కొర్రమీనులను వేయటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. అలా రెండు అంటే రెండు రకాల గ్రేడ్లు చేసినాం, పెద్దది చిన్నది. సో ఆ గ్రేడింగ్ ప్రకారం ఆ కొర్రమీనులను అయితే ఏ దానికి ఆ దాంట్లో వేసాం. మీకు క్లియర్గా చూపించాలనే ఉద్దేశంతో కంటెంట్ మంచిగా రావాలని చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అంటే మన శబ్దానికి ఆ కొర్రమీనులు ఎలా కదులుతున్నాయో చూడండి. మీకు అంటే పైన నెట్ ఉంది ఫ్రెండ్స్, ఆ నెట్ ఉండటం వల్ల మీకు కొంచెం చూపిస్తున్నా, ఎందుకంటే అవి నీళ్ళలో నుంచి ఎగిరి బయటపడతాయి కాబట్టి అవి మంచిగా నీట్గా ఉండాలనేసి నెట్ని అయితే పైన ఏర్పాటు చేయటం జరిగింది. ఆ హౌస్ పక్కనే చూడండి ఫ్రెండ్స్, ఎంతో అద్భుతమైన గ్రీనరీ, రోజ్ ఫ్లవర్ చెట్టు, చాలా చాలా పూలు పూస్తాయండి అలా. ఆ చెట్టు పక్కనే మనకి హౌజెస్ అనేవి ఉన్నాయి, కొర్రమీనులు వేసినాయి. సో ఈ చెట్టు పక్కనే మా బాబాయ్ వాళ్ళ ఉప్పలమ్మ గుడి కూడా ఉన్నది చూడండి. ఇగో గుడి, ప్రతి సంవత్సరం వాళ్ళు ఇక్కడ ఉప్పలమ్మని అయితే పెట్టుకుంటారు. సో చూడండి ఫ్రెండ్స్, పైన నెట్ ఉంది కదా, ఆ నెట్లో నుంచి నేను మీకు చూపించాలనే ఉద్దేశంతో నేనైతే వీడియో షూట్ చేయడం జరిగింది. సో చూడండి, అలా అంటే మనం తీస్తున్నాం కదా, అవి బెదిరి ఆ సైడ్ సైడ్ అని పోతున్నాయి, ఒక్క సైడే. చూడండి పైన నెట్టు అవి అట్లా సెట్ చేసాం, ఎందుకంటే అవి ఎగిరి బయటపడుకోకుండా ఉండాలన్న ఉద్దేశంతో. అదేవిధంగా చూడండి ఇంకొంచెం మంచిగా తీసే ప్రయత్నం చేశా. అవి అలికిడికి అంటే మన శబ్దానికి అవి అగో చూడండి, కొంచెం శబ్దం చేసినా అలా వెళ్తుంటే ఒకసారి కదిలిచ్చి చూసా ఎలా ఉంటుంది అని. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వన్ సైడ్ వెళ్ళిపోయినాయి. చూడండి ఎలా ఉన్నాయో. అది లేకుండా ఇంకా మంచిగా చూపించే ప్రయత్నం చేసేవాడిని. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది కుంట, చేపలు పెంచే చెరువు అన్నట్టు. సో దీంట్లో ఇప్పుడైతే మనం వాటికి సంబంధించిన ఫీడ్ వేయటం జరుగుతుంది. చూడండి, ఆ ఫీడ్ వేస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. తర్వాత చూడండి చాలా వస్తున్నాయి. ఫీడ్ వేసే అతను నా బ్రదరు, మా వాడే. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కొట్టుకుంటున్నాయి, అలా వాటర్ పైకి వచ్చేసి అవి ఫీడు తీసుకుంటున్నాయో. సో ఈ ఫీడ్ వచ్చేసి ఒక్కొక్క బస్తా ఇరవై కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్. ఉదయం పది కిలోలు, సాయంత్రం పది కిలోలు, రోజుకి ఇరవై కిలోలు. అట్లా చేప మనకి బరువు వెయిటేజీ అంటే మనం అమ్మటానికి ఎంత వెయిట్ అయితే రావాలనుకుంటున్నామో అంత వెయిట్ వచ్చేదాకా కంపల్సరీ ఆ ఫీడ్ని వాటికి అందించడం జరుగుతుంది.
అంటే ఎగురుతున్నదిగా, ఎగిరే వస్తున్నాయి అన్నట్టు.
అందించిన ఫీడ్ వల్ల అవి ఏంటంటే ఈ ఫీడ్ వేయటం వల్ల తొందరగా గ్రోత్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. తొందరగా గ్రోత్ వస్తుంది, ప్లస్ ఎంతో రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ చెరువులో ఎప్పటికప్పుడు వాటరు కొత్త వాటర్ వస్తుంటుంది, పాత వాటర్ పోతుంటుంది, కొత్త వాటర్ వస్తుంటుంది, పాత వాటర్ పోతుంటుంది. సో ఆ విధంగా మా బాబాయ్ వాళ్ళు, మా బ్రదరు చాలా కష్టపడి వాటిని పెంచుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ కొర్రమీన్లు. అది నేను ఈ వీడియో షూట్ చేసే టయానికి చాలా టైం అయిందండి, ఎండకి బాగా మనకి సరిగా కనపడట్లే, కానీ లోన మాత్రం చాలా చాలా కొర్రమీన్లు అవుతున్నాయి. కొంచెం చూడండి ఫ్రెండ్స్, దరికి వచ్చినాయి అవి ఎలా ఉన్నాయో. ఒక ఫీడ్ తీసుకుంటున్నాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయో. ఆ విధంగా ఫీడ్ తీసుకున్న చేప ఏదైతుందో అది మనకి వెయిటేజ్ మంచిగా ఒక కిలోన్నర కిలో ఆ వెయిటేజ్ వచ్చిందనుకోండి, మనం పెంచిన దానికి మనం ఖర్చు పెట్టిన దానికి మనకు ఎంతో కొంత లాభం వస్తుంది. కాబట్టి కంపల్సరీ ఆ చేప అనేది మనం అమ్మేదానికి ఎంతైతే వెయిట్ కావాలో అంత వచ్చిందాకా మనం పెంచుతూనే మనం పెంచిన దానికి మనం చేసిన కష్టానికి మనకి రాబడి అనేది ఉంటుంది, లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరైనా చేపలు పెంచేవారు ఎవరైనా ఉన్నట్లయితే వారు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకొని వాటిని ఏ విధంగా పెంచాలి, ఎలా పెంచుకోవాలి, ఎంత సైజు వచ్చినాక అమ్ముకోవాలి, ఎలా అమ్ముకోవాలి అంటే వీటికి మెయిన్ ఫ్రెండ్స్ కంపల్సరీ ఏం కావాలంటే మార్కెటింగ్.
ఈ పిల్లగాడు పెద్ద రైతు, ఈయనే పెద్ద రైతు చెలగొండ. తర్వాత ఆయన ఒక్కడుండు, అగో ఆయన పెద్ద రైతు.
మార్కెటింగ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అన్నట్టు ఈ చేపల పెంపకంలో. మార్కెటింగ్ లేనిది అది మనం వేసిన మనం పెంచిన మార్కెటింగ్ అనే టైమింగ్ మనకు తెలియకుంటే మనం సేల్ చేయలేం. సేల్ చేయనప్పుడు అధిక బరువు వచ్చింది అనుకోండి, అధిక బరువు వచ్చినప్పుడు చేప అనేది అక్కడ ఆ కుంటలో ఎక్కువ పెరిగినప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ అందక చాలా చేపలు చనిపోవడం జరుగుతుంది. ఆ విధంగా చనిపోతే రైతుకు ఎంతో నష్టం కదా. సో ఆ విధంగా కాకుండా మనం పెంచే ఏ చేప అయినా సరే ఫస్ట్ మార్కెటింగ్ సోర్స్ ఎత్తుకున్న తర్వాత మనం పిల్లలు తీసుకొచ్చుకొని ఆ పిల్లల కాంచి వాటిని మనం అమ్మే ఎంత వెయిట్ అయితే కావాలనుకుంటున్నామో అంత వెయిట్ వచ్చిన దాకా మనం సాది పెంచి వాటిని మనం మార్కెటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి అంటే పెంచిన ఏ రైతుకైనా తగిన లాభాలు అనేవి వస్తాయి ఫ్రెండ్స్. లేకోకుంటే నష్టాలు మాత్రం చూడాల్సి వస్తుంది. సో ఇది చాలా మనం పెంపకం అంటే సులువుగా పెంచుతాం, సులువుగా అమ్ముతాం, చాలా డబ్బులు వస్తాయి అనుకుంటారులే, కానీ అది రాంగ్. సోదరులు తగు జాగ్రత్తలు పాటించి పెంచుకోవాల్సిందిగా మనవి.